హాయ్ హలో అందరికీ నమస్తే. చూడండి, కలర్ఫుల్ మందార పువ్వు, వెరైటీ కలర్ ఇది, బాగుంది కదా. మీరు రెడ్ వైట్ చూసి ఉంటారు, పింకు. ఇది లైట్ ఆరెంజ్ కలరు పువ్వు, చాలా బాగుంటుంది. ఈ చెట్టు అయితే ఎన్నిసార్లు ఆవొచ్చి తినడం, కొత్త కొత్త ఇగుర్లు రావడమే జరుగుతున్నది. పూలు పూయడం చాలా తక్కువ అయిపోయింది. ఇక మొగ్గలు వస్తున్నాయి, పూలు పూస్తుంది ఇక అనుకునే సమయానికి చెట్టు నిండా పూలే ఉంటాయి అనేసరికి ఆము వస్తుంది, ఆవు తినేస్తుంది, ఇక పక్కనంగా కొత్త ఇగుర్లు వచ్చేస్తున్నాయి. ఇంకా ఈసారి కొద్దిగా 2-3 పూలు పూస్తుంది, రోజు ఒక పువ్వు చొప్పున అట్లా పూస్తుంది. ఇక పువ్వు పూయగానే వేరే వాళ్ళు అయితే తెంపేసుకొని వెళ్ళిపోతూనే ఉంటారు. ఈ చెట్టు ఈ పువ్వు కలర్ చూసేసి ఒక పువ్వు పూయగానే కథం, చెట్టు నుంచి వాళ్ళైతే కొమ్మ కూడా ఇరుసుకొని వెళ్ళిపోయారు. నాకు తెలియకుండా ఇది చిన్న చెట్టుగా ఉన్నప్పుడే పువ్వు పూసేసింది. తెచ్చినప్పుడు తెచ్చి పెట్టగానే బతికిన తర్వాత అప్పుడు ఈ కలర్ చూసేసి వెంటనే చిన్న చెట్టుగా ఉన్నప్పుడే కొమ్మ అయితే ఇరుసుకొని పోతే మొదలుకున్న తోలు కూడా ఇలా ఊడిపోయిందనమాట. ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ మంచి మంచిగా మొగ్గలు వచ్చేసినాయి, రోజు ఒక పువ్వు అయితే పూసేటట్టుగా. ఆవు మళ్ళీ వచ్చి తినేసి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇగుర్లు వచ్చేసినాయి. ఇదిగో ఇప్పుడు చూపిస్తాను. అది చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ కొమ్మ ఉండేది. పువ్వు పూయగానే ఎమ్మటే కొమ్మని పీక్కెళ్ళి వెళ్ళిపోయారు తీసుకొని, వాళ్ళ ఇంట్లో పెట్టేసుకుందామని. అది ఇక మచ్చ అలాగే ఉండిపోయింది. ఇది చిన్న.